Good morning everyone. Myself Dr. Sripati Jayachandar, consultant Ayurvedic surgeon and proctologist, Uma Piles Fistula Care and Uma Dental Care, Khammam. మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, ముఖ్యంగా చాలామంది పేషెంట్లు కానీ జనరల్ పబ్లిక్ కానీ వేడి తరచుగా నాకు వేడి చేస్తూ ఉంటుంది, నా బాడీ కొంచెం వేడిగా ఉంటుంది అనేది జనరల్గా మనం మాట్లాడుతూ ఉంటాం. అంటే కొన్ని ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు కూడా నాకు వేడి అనిపిస్తూ ఉంటుంది అనేది జనరల్గా సార్ అసలు వేడి ఉంటుందా, అసలు వేడి అంటే ఏంటి అనేది మనం రెగ్యులర్ ఓపీ బేసిస్లో కానీ జనరల్గా వాడుక భాషలో కానీ చాలామంది మనకి టాపిక్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటుంది వాళ్ళ యొక్క హెల్త్ ఇష్యూస్ గురించి మాట్లాడుకునేటప్పుడు. ఈరోజు మనం వేడి అంటే ఏంటి, అసలు దానికి రావడానికి గల కారణం ఏంటి, అసలు వేడి అంటే ఉంటుందా లేదా అనేది ఈరోజు మనం మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా అకార్డింగ్ టు ఆయుర్వేద ప్రకారం చూసుకుంటే మూడు రకాల ప్రకృతి గల మనుషులు ఉంటారు అన్నట్టు. ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క పేరెంట్స్ నుంచి వస్తూ ఉంటాయి. అంటే అవి ఏంటంటే వాత ప్రకృతి, పిత్త ప్రకృతి, కఫ ప్రకృతి. ఈ మూడు ప్రకృతి అనేది వాళ్ళ యొక్క స్వభావాన్ని ఇండికేట్ చేస్తూ ఉంటాయి అన్నట్టు. ఈ ముఖ్యంగా ఈ వేడి అనే కంప్లైంట్ అనేది మనం ఎవరిలో ఎక్కువ చూస్తూ ఉంటాం అంటే పిత్త ప్రకృతి పర్సన్స్లో ఎక్కువ చూస్తూ ఉంటాం. ఎవరైతే వాళ్ళ యొక్క ఆహార విహారాలు అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్లో ఏదైతే ఇబ్బందులు అయితే ఉంటాయో, అంటే వాళ్ళు ఏదైతే మన బాడీకి తగ్గట్టు కాకుండా వేరే వేరే విధానం వల్ల డిస్టర్బ్ అయినప్పుడు ఈ పిత్త ప్రకృతి గల పర్సన్లు కొన్ని లక్షణాలు చూస్తూ ఉంటాం. ఆ లక్షణాలు ఎలా ఉంటాయంటే ముఖ్యంగా చాలామందిలో కొంచెం ఇరిటేషన్ ఎక్కువగా ఉండటం, స్ట్రెస్ ఎక్కువగా ఉండటం, దాంతోపాటు వాళ్ళ బాడీ కూడా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కొంచెం టెంపరేచర్ రైజ్లో ఉంటుంది. అంటే కొంచెం మనం టచ్ చేసినప్పుడు వాళ్ళలో కొంచెం బాడీ అనేది హీట్గా ఉండడం, వాళ్ళకి వాళ్ళకి అది ఫీల్ అవ్వటం, దాంతోపాటు ముఖ్యంగా చెవులలోంచి కానీ ముక్కులలోంచి కానీ కొంచెం వేడి పొగల్లాగా రావడం అనేది మనం ముఖ్యంగా వాళ్ళు మనకి చెప్పడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఇంకా కొన్ని ఇంకా మిగతా సిమ్టమ్స్ ఏముంటాయంటే కొంతమంది తరచుగా ఎపిస్టాక్సిస్ అంటూ ఉంటాం. అంటే నాసాగత రక్తపిత్త, అంటే ముక్కులోంచి కొన్ని సందర్భాలు రక్తం రావటం, దాంతోపాటు ఇంకా ఓరల్ అల్సర్ అంటాం, అంటే నోట్లో కానీ ఆ నాలుక ఎర్రగా అవ్వటం, తినడానికి కష్టంగా ఉండడం, ఓరల్ అల్సర్, మౌత్ అల్సర్స్ అంటే ఈ బుగ్గలో చుట్టూ కూడా రిపీటెడ్గా అల్సర్ అవ్వడం వల్ల వాళ్ళకి ఫుడ్ తీసుకోవడం అనేది కూడా చాలా ఇబ్బందిగా మారుతూ ఉంటుంది. ఛాతిలో మంట ఉండడం, కడుపులో పుండ్లు ఏర్పడటం అనేది ఈ పిత్త ప్రకృతి పర్సన్స్ను మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. దీన్ని వాళ్ళు వేడిగా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు వీళ్ళలో ఎక్కువ ఏం చూస్తూ ఉంటాం అంటే మూత్రనాళ ఇన్ఫెక్షన్ అంటే యూటీఐ, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఎక్కువ చూస్తూ ఉంటాం. బర్నింగ్ మిక్చురేషన్ అంటే మూత్రం పోయేటప్పుడు నొప్పి రావటం, మంట రావటం, కొన్ని సందర్భాలలో కొంచెం రక్తం రెడ్ స్పాట్స్ కూడా మూత్రం ద్వారా రావటం అనేది వీళ్ళల్లో మనం చూడటం జరుగుతుంది. దాంతోపాటు చాలామందిలో ర్యాషెస్ అంటూ ఉంటారు. అంటే ఏదైనా ఫుడ్ తిన్నప్పుడు కానీ లేకపోతే జనరల్గా ఏ సంబంధం కారణం లేకుండా కూడా పుండ్లు సడన్గా ర్యాషెస్ రావటం, దాంతోపాటు అవి మంట ఎక్కువగా ఉండటం, ఇవన్నీ కూడా మనం ఎవరైతే పిత్త ప్రకృతి పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు మాత్రం ఇలాంటి మనం లక్షణాలు చూస్తూ ఉంటాం. దీన్నే వేడి అనే పేషెంట్స్ మనకు కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు వీళ్ళు ముఖ్యంగా చేయాల్సిన విషయం ఏంటంటే, ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే స్త్రీలలో అయితే మెన్స్ట్రల్ బ్లీడింగ్ కొంచెం హెవీగా ఉండడం, అంటే ఎవరైతే ఇంబ్యాలెన్స్ అవుతుందో వాళ్ళకి రక్తస్రావం అనేది కొంచెం ఎక్కువ మిగతా వాళ్ళతో పోలిస్తే వీళ్ళలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏదైతే పిత్త ప్రకృతి నేచర్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ముఖ్యంగా స్పైసెస్ అంటే మసాలాలు కావచ్చు, పచ్చళ్ళు కావచ్చు, కారాలు కావచ్చు, ఇవన్నీ పులుపు పదార్థాలు కాబట్టి ఇవన్నీ తగ్గించుకోవడం వల్ల ఈ బాడీలో ఉండే వేడి ఏదైతే ఉంటుందో అది తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇవన్నీ దాంతోపాటు ఆహారపు అలవాట్లు కానీ జీవనశైలి కానీ మార్చుకొని అప్పటికి వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకున్నా కానీ వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది రిపీటెడ్గా ఇబ్బంది పెట్టడం, వాళ్ళ యొక్క లైఫ్లో కొంచెం ఇబ్బంది పడే అవకాశం వచ్చినప్పుడు మాత్రం మీ ఎక్స్పర్ట్ ఆయుర్వేదిక్ ఫిజిషియన్ని సంప్రదిస్తే అది రావడానికి కొంచెం కారణాలు అసెస్ చేసి మీకు బెస్ట్ మెడిసిన్స్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వేడి అనేది మనం రెగ్యులర్ టర్మ్ అయితే ఉందో దాని నుంచి కూడా బయటపడి పేషెంట్ హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సలహాలు సూచనలు పాటిస్తారని ఆశిస్తూ మీ doctor Sripati Jayachander, consultant surgeon and proctologist, Uma Pile Fistula Care, Khammam. Thank you, thank you very much.